హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే ఉదయం మామూలుగా రోజు ఉదయం లేవంగానే వేడి నీళ్ళు పుక్కలేయటం ఇవన్నీ యథాప్రకారంగా చేసుకుంటాము. అయితే ఈరోజు మామూలుగా కాఫీ తాగాలనిపించిందండి. అందులో జొన్న పేలాలు ఉన్నాయి అంటే కంపల్సరిగా కాఫీనే తాగుతానన్నమాట. ఇలాగా పేలాలన్నింటినీ గ్లాసులో వేసేసుకొని ఈ విధంగా కాఫీ పోసేసుకొని తాగుతూ ఉంటాను. అప్పుడప్పుడు బొరుగులను కూడా పోసుకొని ఇలాగనే తాగుతూ ఉంటానండి. ఇలాంటి అలవాటు ఎంతమందికి ఉండొచ్చు చెప్పండి? అందులో జొన్న పేలాలు ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి చాలా బాగుంటాయి అన్నమాట. అయితే మా అక్క కూతురు వచ్చిందండి. మా అక్క కూడా పిల్లలు వస్తున్నారు అనే ఉద్దేశంతో మా అక్క కూడా వచ్చింది. అయితే పిల్లలకి ఫస్ట్ వచ్చిన రోజు జొన్న రొట్టె పెడతామండి. వాళ్ళకు కూడా అక్కడ కరువు అయి ఉంటాయి అని చెప్పేసి ఇలాగా జొన్న రొట్టె, కాసరకాయలన్నా నూనె వంకాయ అన్నా ఈ విధంగా చేసి పెడుతూ ఉంటాము. ఇంకా అక్క ఈ విధంగా టిఫిన్ చేసేసిందండి. అయితే నేనేం చేశానంటే అన్నం వండిందనమాట, సద్దన్నము. మామూలుగా దోశ ఇలాంటివన్నీ ఉన్నప్పుడు సద్దన్నం పెట్టుకొని తింటామండి. జొన్న రొట్టె ఉన్నప్పుడు సద్దన్నం తినమండి. ఎందుకంటే జొన్న రొట్టె ముందర ఏవీ తినాలనిపించదనమాట. సరే ఇంకా సద్దన్నం మిగిలింది కదా, మనం ఇలాగ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉప్పు, కారము, అలాగే కొంచెం జీలకర్ర, వాటితో పాటుగా నువ్వులు ఇలాగ వేసేసి బాగా ఇలాగ కలుపుకోవాలండి. తగినంత తగినంత మాత్రమే వేసేసి ఇలాగ కలుపుకొని మనం ఏం చేయాలంటే చేతికి కొంచెం తడి చేసేసుకొని ఈ విధంగా మనము ముద్దల్లాగా చేసేసుకోవాలన్నమాట. వీటిని బొడ్డేలు అంటారండి. సో మేమైతే మామూలుగా అన్నం వడియాల కిందనే పెడుతూ ఉంటాము. అయితే ఇవి చాలా రుచికరంగా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో సద్దన్నం మిగిలినప్పుడు ఇలాగా చేసేసుకోండి, చాలా బాగుంటాయి. సాయంత్రం పూట మనకి ఏదైనా ఆకలి అయినప్పుడు ఇలాగ నలుచుకొని తినటానికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అయితే ఎండడానికి బాగా ఎండ ఉంటే ఒక రోజల్లా టైం పడుతుందన్నమాట. సరే ఈ విధంగా చేసేసి నేనైతే ఎండలో పెడుతూ ఉన్నాను. మనకి డౌట్ రావచ్చండి, సద్దన్నంతో చేసినాం కదా విడిపోతాయేమో అని మీకు డౌట్ రావచ్చు. ఏమి విడిపోవండి, చక్కగా బాగా ఎండుతాయి. మనకు శబ్దం రావాలండి అవి బాగా ఎండినట్టు అనమాట. ఆ తర్వాతనే వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట.
సరే, ఇంకా ఈరోజు అంటే మరుసటి రోజు పూజ అయితే ఇలాగ చేసుకున్నాను. గురువారం అన్నమాట. కాబట్టి బాబాకి మల్లెపూల దండ అంటే జాజి పూలతో ఇలాగ మాల కట్టేసి ఈ విధంగా వేసేసాను. ఇలాగ అలంకరించుకున్నానండి. ఈ కాలం అంతా జాజి పూలు, గుండు మల్లెలు ఇలాగ వస్తూ ఉంటాయి. చక్కగా మన దేవుని గూడు ఒక మంచి స్మెల్ వస్తుంది. నాకైతే జాజి పూలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా విడి పూలు కొనుక్కొని ప్రత్యేకంగా ఇలాగ మాల కట్టి వేస్తూ ఉంటాను. మన చేతులారా మనము ఇలాగ మాల కట్టి వేయటం వల్ల కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత పూజ అయితే ఇలాగ చక్కగా చేసుకున్నానండి. గులాబీ పూలు కూడా ఎంత బాగా వస్తున్నాయంటే వర్షాకాలం అయ్యేనేమో బాగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. టోటల్గా పూజ అయితే ఇలాగ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే గాన పిల్లలు వచ్చినప్పుడు ఒక్కరోజు రొట్టె చేస్తాం కదా, ఇంకా మరుసటి రోజు దోశ వైపే మల్లుతారండి. సరే, దోశ పిండి కొంచెం ఉంది కదా అని చెప్పేసి పెసులు అప్పటికప్పుడు ఇలాగ 2-3 సార్లు బాగా కడిగి వీటిని మనం గ్రైండర్లో వేసేస్తే చాలా బాగుంటాయండి దోశలు. కొంతమంది గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్తూ ఉంటారు, ఏమీ ఫామ్ కాదండి.
ఎందుకంటే మంతెన సత్యనారాయణ గారే చెప్పారండి చాలా మంచిదని. చాలామంది కూడా మంతెన సత్యనారాయణ గారిని ఫాలో అవుతూ ఉంటారు కదండి.
సరే, పెసులని 2-3 సార్లు బాగా కడిగి గ్రైండర్లో వేసేసి మనం ఎప్పుడైనా ఏ ఐటమ్ అయినా వేయాలి అని అనుకునే ముందు కొంచెం నీళ్ళు వేసేసి అలాగా ఒక తిప్పు తిప్పి ఈ విధంగా మనము పెసులు వేసేసుకోవాలి. పెసులు వేసుకున్నప్పుడు అది గడగడ గడగడ శబ్దం వస్తుంది, కానీ ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఒక 6 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఇంచి అల్లం ముక్కను ఈ విధంగా కట్ చేసి వేసేస్తూ ఉన్నాను. మనము పచ్చిమిర్చిని ఏంటంటే కొంచెం తుంచి వేసేస్తే ఎక్కడ దబ్బలు దబ్బలు లేకుండా బాగా మెత్తగా అవుతాయండి. ఆ తర్వాత అల్లం ముక్కలు కూడా వేసేసాను. అలాగే మనకేంటంటే వీటిలో నీళ్లు కూడా కొంచెం కొంచెం పోస్తూ రుబ్బుకుంటేనే పిండి ఎక్కువగా ఒదుగుతుంది అనమాట. మీకు ఇంకా ఓపిక ఉంటే చల్ల నీళ్ళు వేసినా కూడా దోశలు ఇంకా క్రిస్పీగా వస్తాయండి. సరే, ఇంక ఇప్పుడైతే కొంచెం నీళ్ళు వేసేసి ఈ విధంగా రుబ్బుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత చుట్టూరు మనకి పెసులు కదా కాబట్టి చిట్టినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, కాబట్టి చుట్టూరు అంతా నీట్గా అనుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నీళ్ళు పోసేసి ఈ విధంగా రుబ్బుకుంటూ ఉన్నాను. ఒక హాఫ్ కిలో మనము పెసలు నానబెట్టామనుకో ఇంటిల్లి పాది కడుపు నిండా తినొచ్చండి, అన్నీ అవుతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత చాలామంది మీ గ్రైండర్ ఏంటి అని అడుగుతూ ఉన్నారు. మా గ్రైండర్ నేమ్ వచ్చేసి స్మార్ట్ ఫింగర్స్ అండి. ఇది చాలా బాగా పనిచేస్తుందన్నమాట. సరే, ఇంకా మనం చట్నీ చేసుకోవాలి కదా కంపల్సరిగా అని చెప్పేసి ఈ విధంగా పచ్చి కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వాటితో పాటుగా కొంచెం చింతపండు, అలాగే కొత్తిమీర వేసేసి వాటితో పాటుగా తగినంత ఉప్పు, అలాగే ఒక గుప్పెడు పల్లీలను వేసేసి అలాగే ఆనియన్ని వేస్తున్నానండి. ఈ విధంగా అన్ని పచ్చి పచ్చి వేసేసి మనం మిక్సీ పట్టి ఆ తర్వాత కొంచెం నీళ్లు పోసేసి ఇలాగా మనము చట్నీ తయారు చేసుకున్నామనుకో, ఈ చట్నీ ఫ్లేవర్ భలే ఉంటుందండి. మనకి ఓపిక ఉంటే అరిటాకులో మనం ఈ చట్నీని వేసుకొని తింటే మనకు హోటల్లో వచ్చినటువంటి స్మెల్ వస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. ఇంకా యథాప్రకారంగా మనమైతే పోపు పెట్టేసుకోవాలి. సరే, లాస్ట్లో కొంచెం ఇంగువ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి అందులో నేను చట్నీలు ఎక్కువగా ఒట్టి మిరపకాయలు వేసుకుంటానండి. ఎందుకంటే ఆ ఒట్టి మిరపకాయలలో ఉన్నటువంటి నూనె అలాగ పిండుకొని ఏదైనా దోశ తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత పెసరపిండి చూడండి ఎంత బాగా ఒదిగింది కదా. ఇలాగ పట్టుకుంటే మనకు దూదిలాగా ఉండాలన్నమాట. అందుకే నేనేమంటున్నానంటే కొంచెం కొంచెం నీళ్లు పోసేసి ఇలాగ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సరే, ఇంక ఇప్పుడైతే పిండి బాగా రుబ్బుకున్నాము. ఆ తర్వాత ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను చూడండి, ఇలాగా ఉండాలన్నమాట. ఈ గ్రైండర్ ఏంటంటే మనకు తోడే పని అందు ఏమీ ఉండదండి. చివర్లో కొంచెం మిగులుతుంది, జస్ట్ అలాగ తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము ఇది ఎలా ఉండాలి పిండి అంటే కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కొంచెం నీళ్ళు వేసేసి ఇలాగ బాగా కలుపుతూ ఉన్నాను. చూసారా, ఈ విధంగా ఎప్పటికైనా కూడా ఏ పిండినైనా, ఇడ్లీ పిండి అయినా, దోశ పిండి అయినా, పెసరపిండి అయినా బాగా కలపాలి. కన్సిస్టెన్సీ చూసారా, ఇలాగా ఉండాలన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఏదైనా మనకు మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఇలాగ అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి కదండి. అయితే టైం అయిందనమాట అత్తయ్యకి. ఇలాగా దోశ మీద ఏవి వేసేయకూడదంటదండి, ఓన్లీ ప్లెయిన్ దోశ మాత్రమే కావాలంటదనమాట. సరే, ఫస్ట్ మనము పెన్నంని సీజనింగ్ చేసుకోవాలి కదా. అంత లోపల నేను ఏం చేస్తున్నానంటే ఆయిల్లో కొంచెం నెయ్యి కలిపామనుకో పెసరట్టు చాలా బాగుంటుందండి. ఇంకా ఆ తర్వాత వీటిలో పిండిలో తగినంత ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా వేసేసి, మనం వంట సోడా వేసాము అంటే కంపల్సరిగా కొంచెం నీళ్లు పోసేసి ఇలాగా బాగా కలుపుకోవాలండి. చూసారా, పిండి ఇలాగా ఉండాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము దోశ ఎప్పటికైనా ఎర్రగా రావాలి అంటే పెన్నం మీద నీళ్లు చల్లేసి క్లాత్తో ఇలాగ అనేసి ఆ తర్వాత పిండిని వేసేసి ఈ విధంగా మనము దోశ వేసేసుకోవాలండి. కొంతమంది ఏంటంటే గరిటెతో వేసుకుంటారు, కొంతమంది ఇలాగా గ్లాసుతో వేసుకుంటారనమాట. నాకైతే గ్లాస్ అలవాటండి, చాలా చక్కగా వస్తాయి, సమానంగా దోశ వస్తుంది అనేది నా నమ్మకం అన్నమాట. ఎవరి చేతి వాటం వాళ్ళది కదండి. కాబట్టి ఇంకా ఆ తర్వాత ఈ విధంగా ఆయిల్ వేసేసి చక్కగా చుట్టూరంతా ఇలాగా అనేస్తే మనకు పిండి కూడా సమానం అవుతుంది. ఇంకా ఆ తర్వాత పెసరట్టు చూడండి ఎంత పల్చగా క్రిస్పీగా వచ్చిందంటే లోపల చలాకి పెడితే కనపడుతుందండి, అంత పల్చగా వేసేసుకోవాలి. చాలా రుచికరంగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి.
సో ఎవరైనా చుట్టాలు వస్తూ ఉన్నారంటే టక్కన మనం పెసల్ని ఇలాగ 2-3 సార్లు కడిగి గ్రైండర్లో పడేసామనుకో చక్కగా పిండి వచ్చేస్తుంది. చాలా ఎక్కువ మంది కూడా తినొచ్చు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అత్తయ్యకి పెట్టేశానండి. అత్తయ్యకి పెసరట్టు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొక దోశ కూడా వేసేసానండి. సో మా వారికి కూడా ఆనియన్స్ ఇలాగా ఏమీ వేయొద్దంటారండి. తర్వాత ఈ దోశని మా వారికి ఇస్తూ ఉన్నానండి. దోశలు నా పొద్దు భలే పని ఉంటుందండి. ఎందుకంటే ఇవి వేడివేడిగా వేసుకొని తింటేనే బాగుంటుంది. ఎవరు వచ్చినారంటే అప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ విధంగా దోశ వేసి ఇస్తూ ఉంటాను. మీరు కూడా ఇలాగనే చేస్తూ ఉంటారు కదండి. పూరి కానీ దోశ కానీ ఇలాగనే చేస్తానన్నమాట. ఇంకా ఆ తర్వాత అత్తయ్య మా వారు ఇద్దరు తినేశారు. ఇంకా మా అక్క కూతురు వండింది కదండి. సరే అని చెప్పేసి ఇలాగా క్యారెట్ ఇవన్నీ తురుముకున్నానండి. చక్కగా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. సరే కలిపట్టు దోశని మీరు విన్నారా? గుంటూరు స్పెషల్ అనమాట. అది వేసిద్దామని చెప్పేసి మా అక్క కూతురికి ఇలాగ వేసి ఇస్తున్నాను. ఫస్ట్ దోశ పిండి వేసేసి ఆ తర్వాత మనం రుబ్బుకున్నటువంటి పెసరపిండి వేసేసి ఇలాగ దోశ వేసుకోవాలండి. నిజంగా ఈ దోశలు చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి.
వావ్. సెకండ్ దోశకి స్నాప్ పెట్టుకుంటా మళ్ళీ.
ఉంటాక స్నాప్, ఇదే స్నాప్ పెట్టుకో. ఏమేం కావాలా నీకు? ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేయాలా?
నీకు జనరల్గా ఏది నచ్చింది?
ఏంది
Which vote, what is your vote?
అంటే మీ ఊర్లో నచ్చినట్టుగా అంటే బంతి పూలతోనే బాగుంటాయి, ఎందుకంటే చాలాసేపు మీకు తాజాగా కనపడతాయి.
ఆ అక్క యాక్చువల్గా ఫ్రెష్నెస్ దాని గురించి అడిగితే వర్షాకాలం కదా అసలు వాడిపోవు, అందులో మీ పల్లెటూరు కదా అని అంటున్నామా.
ఓకే.
చెట్లు ఉన్నాయి కదా పక్కన, ఇట్లా టెంకాయ చెట్లు కూడా, ఎండ అంటే నీడనే ఉంది, ఎండ కూడా లేదు, సో అదేం ప్రాబ్లం కాదు అని అంటున్నామా.
ఓకే. అల్లం తురుము ఏమంటే నీకు కొంచెం లైట్గా వేసా.
కోయిలకుంట్ల అయినా పని ఈమె 10 చెప్పింది.
సర్లే చూడు, మనకు కొంచెం మిగిలిన మేలే కదా. చట్నీ వేసుకొచ్చుకోపో ప్లేట్లో.
ఒక్క దోశ తింటేనే ఫుల్ అయిపోతుందేమో నీది.
అవును, మందంగా వేసుకోవాలా, ఇట్లా అన్నీ వేసుకొని అటు ఇటు కాల్చుకోవాలా. ఇట్లా నిలబడు.
చూసారా ఈ దోశ ఎంత బాగుంది కదా. అలాగే పిల్లలకు కూడా బాధ్యతలు మనము అప్పుడప్పుడు చెప్తూ ఉండాలండి. మా అక్క చిన్న కూతురు, అందులో పెళ్లి పనులు మొదలయ్యాయి కదా. సో డెకరేషన్ వాళ్ళతో ఎలా మాట్లాడాలి ఏంటి, మనము పిల్లలు మనతో సలహా తీసుకున్నప్పుడు మనకు నచ్చినది మనం చెప్తాము, వాళ్ళకు నచ్చినది వాళ్ళు చెప్తారు కదండి. ఇలాగనే ఎప్పుడైనా కూడా బంధం అనేది అంటే మనము పేరెంట్స్తో చర్చించడం అయితేనేమి, పేరెంట్స్ పిల్లలతో చర్చించడం అయితేనేమి, ఇలాగ చేస్తూ ఉంటేనే వాళ్ళకు ఒక అవగాహన వస్తూ ఉంటుంది కదా. సరేనండి, ఇంకా ఆ తర్వాత పెసరట్టు అయితే మళ్ళీ మామూలు పెసరట్టు వేసేసాను. నిజంగా కలిపట్టు దోశ ఒక్కటి తిన్నా చాలండి, కడుపు నిండిపోతుంది అనమాట. అలాగే ఈ దోశ ఎంతమందికి తెలుసు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే పెసరట్టు వేసి ఇస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, పిల్లలకి ఇది ఒక చెడ్డ అలవాటు అండి. తినేటప్పుడు కూడా సెల్లు చూసుకుంటా తింటారు. ఇది చాలా అంటే చాలా తప్పండి. ఎందుకంటే మనం తింటునేది ఎంత అనేది కూడా మనకు గుర్తుండదన్నమాట, చూసుకుంటూ తింటూనే ఉంటాము. కానీ ఇలాగనే ప్రతి పిల్లలు ఇలాగనే చేస్తూ ఉన్నారని చెప్పేసి బాగా తిట్టానండి. అసలు ఫస్ట్ సెల్లు పక్కబెట్టు, ఆ తర్వాతనే ఫుడ్, మనకు ఇలాగ చేయొద్దని చెప్పానన్నమాట. నేను అరిచినంతసేపు కాసేపు పక్కకు పెట్టేస్తుంది, మళ్ళీ మళ్ళీ చూస్తుందండి. ఆ మాట అంటే ఏమంటారంటే, ఇంకా నెక్స్ట్ ఆఫీసు టైమింగ్స్ అంతా ఇంకా ఆ గందరగోళంలో పడతాం పిన్ని, పొద్దున్నే కదా కొంచెం సేపు చూసేదని చెప్పేసి ఇలాగ అంటూ ఉన్నారు. సరేనండి, ఇంకా లాస్ట్ దోశ నేనైతే వేసేసుకున్నాను. నాకు చాలా బాగా ఇష్టం అండి పెసరట్టు అంటే. ఇంకా ఇప్పుడు పెసరట్టులోకి చట్నీ వేసానండి. ఆ తర్వాత ఒట్టిమిరపకాయలలో ఉన్నటువంటి ఆయిల్ వేసేసాను. ఇంకా ఇప్పుడైతే దోశ తింటూ ఉన్నానండి. నిజంగా ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్గా ఉందండి. తప్పకుండా మీరు కూడా దోశ పిండి మిగిలినప్పుడు, మనకు కొంచెం ఉన్నప్పుడు అప్పటికప్పుడు ఇలాగ పెసలు నానబెట్టుకోని అవసరం లేకుండా జస్ట్ కడిగి అలాగ మనం మిక్సీ గిన్నెలో వేసేసి కొంచెం నీళ్ళు వేసేసి రుబ్బుకున్నా సరిపోతుంది, లేదు గ్రైండర్లో రుబ్బుకున్నా సరిపోతుందండి. ఇంకా ఆ తర్వాత మొన్న నేనేం చేశానంటే చిత్తూరుకాయలు 2 తెచ్చుకున్నానండి. ఒక చిత్తూరుకాయ మాత్రం మామిడికాయ కారం దంచేది మీకు చూపించాను. ఇంకా ఇంకొక కాయ ఉండిందండి. మా అక్క చిన్న కూతురికి ఏంటంటే ఇది చాలా బాగా ఇష్టం అన్నమాట. సరే అని చెప్పి ఫస్ట్ కట్ చేయి, ఉప్పు కారం వేసేసేయి, సగం కాయ మాత్రము నేను మామిడికాయ కారం చేస్తాను అని చెప్తే అలాగే కట్ చేసింది. ఇంకా ఆ తర్వాత మా డ్రైవర్ అన్న మామూలుగా రసాలు దొరికాయండి. అవునా సరే అని చెప్పేసి తీసుకురమ్మన్నాము. ఎందుకంటే మామిడి పండ్లు ఫస్ట్ ఉన్నప్పుడు బాగా బేనిషన్ పండ్లు తింటాము, లాస్ట్కి ఇలాగా నీలం కాయలు రసాలకు వస్తామండి. ఎందుకంటే మనము దానికి అలవాటు పడిపోతాము, తినాలి తినాలని చెప్పేసి. ఇంకా అవి కూడా కొంచెం బాగానే ఉన్నాయండి, కొన్ని మాత్రం బాగాలేవన్నమాట. వచ్చిన వాటిని కట్ చేసుకొని ఇలాగ పెట్టేశాను. మా ఇంట్లో అందరికీ పెరగన్నంలోకి తినటం అలవాటండి. ఉదయం బాగా టిఫిన్ తిన్నాం కదా, అందరం కడుపు నిండా అని చెప్పేసి మధ్యాహ్నానికి ఓన్లీ టమాటా పళ్ళ రసం మాత్రమే చేసేసాను. అలాగే మామిడికాయ కారం మాత్రం నేను దంచలేదండి, మిక్సీలో కచ్చాపచ్చగా పట్టేసి పోపు పెట్టేశాను. ఇంకా అత్తయ్యకి మా వారికి పెట్టేశానండి. అత్తయ్య ఇలాగ మామిడికాయ కారం కానీ ఏ కారం చేసినా కూడా కొంచెం ఫస్ట్ కారంతో కలుపుకొని తినేసి ఆ తర్వాత పప్పు వేసుకుంటారండి. ఇంకా పప్పు మాత్రము మామూలుగా నిన్నటిదే ఉండిందనమాట, కొంచెం ఉండిందని చెప్పేసి ఇలాగా చేసేసాను. ఈ వర్షాకాలంలో ఏంటంటే అప్పటికప్పుడు రసం కానీ ఇలాగా చేసుకుంటే బాగా కమ్మగా తినేస్తాం కదండి. ఇంకా ఆ తర్వాత నిన్నటి దినము మామూలుగా అన్నం మిగిలితే ఇలాంటివి చూపించాను చూడండి, బొడ్డేలని. సో వాటిని బాగా ఎండబెట్టి ఈ విధంగా వేయించేశాను. చాలా అంటే చాలా రుచికరంగా ఉన్నాయండి, తప్పకుండా ట్రై చేయండి. మనం అన్నం మిగిలినప్పుడు ఇలా వేస్ట్ చేసుకోకుండా చక్కగా ఇలాంటి వడియాలు తయారు చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత మా ఊరు నుంచి మా చిన్నాన్న వాళ్ళ కూతురు వచ్చిందండి. మాకు కొంచెం దూరం చుట్టాలు అవుతారనమాట. సరే, అసలు నిజంగా ఎంత సంతోషం అనిపించిందంటే ఎవరికైనా అంతే కదండి, ఊరు నుంచి ఎవరు వస్తూ ఉన్నారన్న కూడా భలే సంతోషం కదా. ఇంకా హాయ్ అని చెప్తూ ఉందండి. ఈ అమ్మాయి పేరు వచ్చేసి శ్రీదేవి, వాళ్ళ కూతురండి. మేము 10thలో ఉన్నప్పుడు ఈ అమ్మాయి వచ్చేసి 6th class అనమాట, చెన్నంపల్లిలో చదువుకుంటునేది. ఇంకా కూతురిని మాత్రం నేను అంటూ ఉన్నాను, ఏంటమ్మా ఈ జడ ఎలా మెయింటైన్ చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉన్నాను. అంత లోపల మా ఊరు నుంచి ఇంకొక అక్క కూడా ఫోన్ చేసింది అనమాట. పెళ్లి కార్డులు ఇస్తూ ఉన్నారు కదండి, శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజను, రోజు ఒకరు వస్తూనే ఉన్నారనమాట. అయితే శ్రీదేవికి చెప్పాను, మా ముడ్డెడ్ సార్ కూతురు వస్తూ ఉంది, నువ్వు ఉండమ్మా అని చెప్తే, లేదక్క లేట్ అవుతుందేమో అక్క వాళ్ళది, మళ్ళీ అడుగు అని చెప్తూ ఉందన్నమాట. సరే అని చెప్పి నేను ఫోన్ చేశాను. ఆ అక్క వాళ్ళు ఏంటంటే మాకు కొంచెం లేట్ అవుతుంది విజయ, నేను లేట్ కానీ వచ్చి కార్డు ఇచ్చిపోతానని చెప్తే, ఇంకా శ్రీదేవి అంటూ ఉంది నేను వెళ్తానక్క అని చెప్పేసి బయలుదేరుతూ ఉంది. ఇంకా మా ఊరు నుంచి ఇంకొక అక్క వచ్చిందండి, మున్రెడ్డి సార్ అని చాలామందికి తెలుసండి చెన్నంపల్లిలో. సారు చాలా బాగా మనకి టీచర్గా ఉన్నాడు కాబట్టి బాగా చెప్పేవారనమాట. ఇంకా సార్ కూతురు వచ్చింది. అసలు మా అత్తకి అంటే మా మామయ్య కూడా హెడ్ మాస్టర్ కదా, కాబట్టి హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు సారు మున్రెడ్డి సార్ కూడా అక్కడ టీచర్గా పనిచేశారనమాట. సరే అని చెప్పేసి చక్కగా వాళ్ళతో కూడా మాట్లాడేసి, ఆ అక్క అంటే ఈ అక్క పేరు వచ్చేసి పుష్పక్క అండి. పుష్పక్క వాళ్ళ క్లాస్మేట్ వచ్చేసి మా అక్క అనమాట. సో వాళ్ళు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, ప్రభావతికి నేను కూడా ఇచ్చేసి వస్తాను కార్డు అంటే, వద్దు లెక్క దూరం కదా వర్షాలు పడుతూ ఉన్నాయి, ఇంకా నేనే ఇస్తానని చెప్పేసి చెప్తూ ఉన్నాను. అయితే కాఫీ తీసుకోమంటే వద్దు, ఏమీ వద్దు ఏమీ వద్దు అంటూ ఉన్నారండి. సరే కొంచెమన్నా స్వీట్ తినండి అబ్బా అని చెప్పేసి పెట్టేశాను. ఇంకా అక్క కంపల్సరిగా రావాలి విజయ, కర్నూలులో పెళ్ళి ఉంది. అందులో ఇదేంటంటే 14, 15, 16 ముహూర్తాలలో అర్లీ మార్నింగ్ చీకట్లో ఎక్కువగా ముహూర్తాలు పన్నాయండి. కాబట్టి చాలామంది మరుసటి రోజు రిసెప్షన్ అలా పెట్టుకుంటూ ఉన్నారు. సరేనక్క రిసెప్షన్కి వస్తానులే. అయితే నేను మాత్రం అండి ముహూర్తానికి పోతే పెళ్ళికి పోను, పెళ్ళికి పోతే ముహూర్తానికి పోనండి. ఎందుకంటే నాకు అంత పెద్ద ఓపిక లేదు, బయటికి పోయేస్తే నేను అసలు ఏమిటికి తరం కానండి. కాబట్టి నేను అలాగా చేస్తూ ఉంటాను, మీరు కూడా అంతేనా? అయితే ఇవాల్టి వీడియో చూసేశారు కదండి, చక్కగా ఈ విధంగా కలిపట్టు దోశ గుంటూరు స్పెషల్ మీరు ఎప్పుడైనా చూసారా చేశారా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా చిన్ననాటి జ్ఞాపకాలు కూడా ఈరోజు గుర్తు చేశాను కదండి. ఆ తర్వాత మా ఊరి అక్క వాళ్ళు వచ్చారు కదా, సో చక్కగా హ్యాపీగా మాడేశాము. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.